హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో 2025 ఆర్థిక సంవత్సరానికి కొత్త బడ్జెట్లో ఉద్యోగులకు, పెన్షనర్లకు బిగ్ రిలీఫ్ అండి. మరి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. ఏమైనా పెండింగ్ బకాయిల చెల్లింపులు ఏమైనా జరగచ్చా అనే దాని గురించి తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. 2025 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి కొత్త బడ్జెట్లో ముఖ్యమైన మార్పులు. ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు మరియు పన్ను చెల్లింపుదారులకు కేంద్ర ప్రభుత్వం 2025 ఆర్థిక సంవత్సరం బడ్జెట్ ద్వారా పెద్ద ఊరటను కల్పించబోతోంది. ప్రధానంగా ఫ్యామిలీ పెన్షనర్లు మరియు తక్కువ ఆదాయం గల పన్ను చెల్లింపుదారుల ప్రయోజనాలు అందించేలాగా పలు కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నట్టు జాతీయ మీడియా కథనాలు తెలుపుతున్నాయి. ఫ్యామిలీ పెన్షనర్లకు ఊరట. ఫ్యామిలీ పెన్షనర్ల స్టాండర్డ్ డిడక్షన్ పరిమితి పెంపు ప్రధాన ఆకర్షణగా నిలుస్తోంది. గతంలో 15,000 వరకు ఉన్నటువంటి డిడక్షన్ పరిమితి ఇప్పుడు 25,000కి పెంచింది. ఉద్యోగ పెన్షన్ల స్టాండర్డ్ డిడక్షన్ పరిమితి కూడా 50,000 నుంచి 75,000కు పెరిగింది. ఈ పెంపు ద్వారా పెన్షనర్లు తమ ఆదాయంపై తక్కువ పన్ను చెల్లించాల్సి అయితే ఉంటుంది. సో అంటే ఇది ఊరట కలిగించే అంశం అండి. పన్ను విధానాల్లో మార్పులు. ప్రస్తుతం పాత న్యూ రిజిమ్, ఓల్డ్ రిజిమ్ అంటే పాత పద్ధతి, కొత్త పద్ధతి పన్ను విధానాలు అయితే అమల్లో ఉన్నాయి. పాత పన్ను విధానంలో ఎలాంటి పెద్ద మార్పులు చేయకపోయినప్పటికీ కొత్త పన్ను విధానంలో సవరణలు చేస్తూ ప్రభుత్వం ముందుకు సాగుతోంది. జీరో ట్యాక్స్ స్లాబ్లో పెంపు చేయడం ద్వారా తక్కువ ఆదాయం గల వ్యక్తులకు మరింత ఉపశమనం కల్పించే అవకాశం ఉంది. ప్రైవేట్ రంగ ఉద్యోగులకు ఎన్పిఎస్ విరాళంపై డిడక్షన్ పరిమితిని 10 నుంచి 14% పెంచింది. కొత్త బడ్జెట్లో ట్యాక్స్ స్లాబ్ రేటును సవరించడం ద్వారా పన్ను చెల్లింపుదారులకు లాభాలు కల్పించబోతోంది. 2024-25 బడ్జెట్ అంశాలండి, ముఖ్య అంశాలు. ఒకటోది ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ప్రయోజనాలు. ఫ్యామిలీ పెన్షనర్లకు డిడక్షన్స్ పెంపు, తక్కువ ఆదాయం గల ఉద్యోగులకు పన్ను తగ్గింపు, జీరో ట్యాక్స్ స్లాబ్ పెంపు. కొత్త పన్ను విధానంలో జీరో ట్యాక్స్ స్లాబ్ని మరింత పెంచి మధ్యతరగతి ప్రజలపై పన్ను భారాన్ని తగ్గించే అవకాశం. ఆర్థిక ప్రోత్సాహకాలు. కొత్త పన్ను విధానంలో కొన్ని మినహాయింపులు. ఎన్పిఎస్లో ప్రైవేట్ రంగ ఉద్యోగులకు అధిక మినహాయింపులు. పన్ను చెల్లింపుదారులకు ఊరట. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు తక్కువ ఆదాయం గల పన్ను చెల్లింపుదారుల కోసం ఉపశమనం కల్పించేలాగా ఈ బడ్జెట్ను రూపొందించినట్లు వార్తలు తెలుపుతున్నాయి. పన్ను చెల్లింపుదారులకు ఈ స్లాబ్ మార్పులు కీలక పాత్రనైతే పోషిస్తాయి. బడ్జెట్ ప్రకటన ద్వారా పన్ను లెక్కలు మరింత క్లియర్ అవుతాయి. తక్కువ ఆదాయం గల వారికి ప్రత్యేక ప్రోత్సాహకాలు. 2024-25 బడ్జెట్ తక్కువ ఆదాయం గల పన్ను చెల్లింపుదారులకు మరిన్ని సవరణలు చేయాలని ముఖ్యంగా పెట్టుకున్నది. జాతీయ మీడియా కథనాల ప్రకారంగా కేంద్ర ప్రభుత్వం పన్ను మినహాయింపుల పరిమితిని మరింత పెంచే అవకాశము ఉంది.
ఈ మార్పులు పన్ను చెల్లింపుదారుల జీవితంలో సానుకూల మార్పులు తీసుకురావడమే లక్ష్యం. పెన్షనర్ల బేసిక్ పే ప్రకారంగా పన్ను ఎంత చెల్లించాల్సి ఉంటుంది అన్న అంశాలపై వివరాలు. పాత పన్ను మరియు కొత్త పన్ను విధానాలు మధ్య తేడాలపై స్పష్టత. ఈ బడ్జెట్ ఉద్యోగులు, పెన్షనర్లకు, పన్ను చెల్లింపుదారులకు మరియు మరింత ఆర్థిక ఊరటను కల్పించి వారి భవిష్యత్తుకు మరింత భరోసానైతే అందించబోతుందని అంచనా.